సిస్టమ్ కింద, ఎన్ఆర్ సిస్టమ్ కింద tank feeding system bed tank, system bed tank, system bed tank.
మొత్తం 85 tanks
ఎవరు చేస్తున్నారు సార్ అంటే ఫిజికల్గా అతనికి ఎక్విప్మెంట్ లేకుండా ఇప్పుడు దాకా పనిచేసాను. అందరికి ఎక్విప్మెంట్
యాక్సెస్ కూడా లేదు సార్. 2 years back ఏ స్ట్రక్చర్కి యాక్సెస్ లేదు. ఇప్పుడు ఎంటైర్ కెనాల్ యాక్సెస్ పెట్టేసుకున్నాము.
ముఖ్యంగా నీళ్ళు తాగకుండా
ఇది రేడియల్ యాక్సెస్ కూడా పెట్టుకున్నాము. So we can attend any time. కానీ పర్మనెంట్ రెస్టరేషన్ అయితే చేయాల్సింది.
మరి ఎక్కడైనా
AE
collector దగ్గరే ఉన్నాం.
AE.
ఇప్పుడంతా నారు యాస స్టేజీలో మునిగిపోయింది. అది 2 డేస్ అట్టాగాని ఉంటే ఎలా తగ్గుతాయని పాకిపోతా పడిపోతుంది.
వీళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు ఎవరైనా వస్తున్నారా?
కొన్ని దగ్గర ఛాన్స్ లేదు సార్, కొన్ని దగ్గర వాటర్ ఫుల్ మొత్తం వాటరే ఉంది.
కాలేదు.
పోయి
ఆల్మోస్ట్ ట్యాంక్ బ్యాంక్ టచ్ అయిపోతుంది సార్.
యావరేజ్గా మనకి
అంటే మనకి ఇంకొక 2-3 రోజులు వర్షాలు పడే అవకాశం ఉంది. అలా అయితే ఇంకా ఇబ్బంది ఉంటుంది.
బాగా నార్లు ఇంకా మిగలవు సార్, అంతా మునిగిపోయినాయి. నిన్న మొన్న సాయంకాలానికి మునిగిపోయినాయి పడ్డాయి.
ఉమ్.
ఇంకో 4 రోజుల్లో యాత్ర స్టార్ట్ చేస్తారు.
ఏమని?
నారేతలు
నారే ట్రాన్స్ప్లాంట్.
ట్రాన్స్పోర్ట్ చేస్తాం.
ఓహో, ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
స్టార్ట్ అవ్వాలి.
కొన్ని చోట్ల వేసారు ఆల్రెడీ మండలాలు.
కొంతమంది వేసారు సార్, కట్టెలు మెట్టలు వేసారు.
వాటికి వర్షం మంచిదేనా? పర్వాలేదా?
ఇదే వర్షమే మంచిది.
వెంకటాచలం 120.
100% 100% వెంకటాచలం 100% ఇది అసలు పెట్టారు రన్నింగ్లో
మిగతా 6-7 మండలాలు అసలు ఆయకట్లేదు అంతేనా?
ఇక్కడ అంతే.
అంతే మండలాలు.
ట్యాంక్ కూడా
ఈ రోజు ఇస్తున్నాయంటే మొత్తం.
ఈ రెండు మాత్రం ఫుల్గా ఉంది కదా.
అప్పటి నుంచి వచ్చి సావద్దు సార్ కాబట్టి.
ఓకే. అంటే
ఇంకా మాదైతే గూడూరు ట్యాంక్ అయితే అంతా డ్రైన్ అంతా నిలుస్తుంది సార్ అది. ఇప్పుడు కంగలేరు నుంచి రాయి మర్రిపల్లి మడుగుకొచ్చే కాలువ కూడా అంతా ఆక్యుపైడ్ సార్, మొత్తం ఆక్యుపైడ్ సార్. లాస్ట్ ట్యాంక్ మాది గూడూరు ట్యాంక్ అవుతుంది సార్. ప్రతి దానికి మేము రైతులు ఎకరాకి 500 వేసుకోండి.
కాలం నుంచి వచ్చేది
ఇప్పుడు పిచ్చి కలుదని ఉంది సార్ అది. దీంట్లో నుంచి వచ్చినప్పుడు ఆడ వంగి అక్కడ వంగిన గుంట అని ఉంది సార్.
సార్. ఓఎండబ్ల్యూ చేస్తున్నారు సార్. అది ఓఎండబ్ల్యూ అది లేదు సార్.
అంతే సార్.
ముఖ్యంగా మన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఫుల్ కెపాసిటీకి వాటర్ పెట్టుకోవడం జరిగింది. ఈ సంవత్సరం ఐఏబీలో కూడా ప్రతి ఎకరాకి సాగునీరు అందించడానికి, టౌన్స్ అన్నిటికీ కూడా త్రాగునీరు అందించడానికి యాక్షన్ ప్లాన్ చేసుకొని వాటర్ అంతా స్టోర్ చేస్తున్నాం. మనకి మంచి రెయిన్స్ రికార్డ్ అవుతూ ఉన్నాయి. ఆన్ యావరేజ్ ఎవ్రీ డే 50 mm వరకు కూడా మనం రెయిన్ఫాల్ చూసాము. ఈ రెయిన్ అంతా కూడా ఎక్కడికక్కడ డ్రైన్ అవుట్ అవ్వడానికి, పబ్లిక్ ఎక్కడ ఇబ్బందులు లేకుండా, ముఖ్యంగా ఇళ్లలో వాటర్ రాకుండా, ఊర్లు మునిగిపోకుండా అన్ని చర్యలు తీసుకున్నాం. అలాగే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా అప్రమత్తం చేసుకొని రెస్క్యూ యాక్టివిటీస్ కూడా చేయడం జరిగింది. కొన్ని చోట్ల రిలీఫ్ క్యాంప్స్ కూడా పెట్టి వారికి భోజనం వసతులు అవి కూడా కల్పించాం. ఎక్కడ కూడా ఎటువంటి క్యాటిల్ లాస్ కానీ హ్యూమన్ లాస్ కానీ లేదు. అలాగే ప్రాపర్టీ డ్యామేజ్ కూడా ఎక్కడ జిల్లాలో చోటు చేసుకోలేదు. ఒక 4 పూరిళ్ళు ఎఫెక్ట్ అయినట్టుగాను, అలాగే కొన్ని చోట్ల పంట నష్టం కూడా రిపోర్ట్ చేస్తూ ఉన్నారు. దీనికి ప్రధానమైన కారణం మనకి చైన్ ఆఫ్ ట్యాంక్స్లో అన్ని ట్యాంక్స్ కూడా సర్ప్లస్ అవ్వడం, వాటర్ రిలీజ్ చేస్తున్నప్పుడు అది కోర్స్ ద్వారా కొన్ని చోట్ల ఫీల్డ్స్ కూడా లోకల్గా ఇనండేట్ అవ్వడం వల్ల మనకి క్రాప్ డ్యామేజ్ అనేది చెప్తున్నారు. నెక్స్ట్ 2-3 డేస్లో వాటర్ రిసీడ్ కాగానే మొత్తం డిస్ట్రిక్ట్ అంతా కూడా ఈ క్రాప్ డ్యామేజ్ ఎన్యూమరేషన్ బృందాలుగా ఏర్పడి చేయడం జరుగుతుంది. ప్రతి విలేజ్లో కూడా ఇప్పుడు విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్, విఆర్ఓలు, సర్వేయర్లు బృందంగా ఏర్పడి మొత్తం గ్రామాలన్నీ తిరిగి ఒకవైపు ఈ క్రాప్ బుకింగు, మరొక వైపు క్రాప్ డ్యామేజ్ ఎన్యూమరేషన్ రెండు కూడా విధిగా పూర్తి చేయాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. డిపార్ట్మెంట్ అంతా కూడా ఎప్పుడూ అప్రమత్తంగా ఉండి ప్రాజెక్ట్స్లో కానివ్వండి, మొత్తం రివర్ కోర్స్లో కానీ ట్యాంక్స్లో కానీ అన్ని చోట్ల ఎప్పటికప్పుడు లెవెల్స్ మానిటర్ చేస్తూ ఉన్నారు.
అక్కడ ఇన్ఫ్లోస్ బట్టి అలాగే క్యాచ్మెంట్లో పడిన వర్షం బట్టి డిశ్చార్జెస్ కూడా ప్లాన్ చేసుకొని పబ్లిక్ ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈ రెయిన్స్ అన్నీ కూడా మనం హ్యాండిల్ చేయడం జరిగింది. సీజన్లో పడ్డ రెయిన్ మనకి ఈ ఇయర్ మొత్తం స్టోర్ చేసుకోవడానికి ట్యాంక్స్లో కానీ ప్రాజెక్ట్స్లో కానీ నెక్స్ట్ సీజన్కి వాటర్ ఇవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఎష్యూర్డ్ వాటర్స్ మనం చెన్నై వరకు డ్రింకింగ్ వాటర్ ఇవ్వడానికి కూడా ఈ సంవత్సరం అన్ని రకాలుగా ఈ వర్షం మంచిదనే చెప్పాలి. విత్తనం పాడైనా క్రాప్ డ్యామేజ్ జరిగినా వాళ్ళందరికీ కూడా ఇమీడియట్గా నష్టపరిహారం అందించే ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ఆర్ సున్నా వడ్డీ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించారు. రైతులకి పంట రుణాలు ఎవరైతే సకాలంలో చెల్లిస్తారో వారందరికీ కూడా ఇంట్రెస్ట్ కూడా నేరుగా గవర్నమెంటే చెల్లించి వారి అకౌంట్లో ఇవ్వడం జరుగుతుంది. ఇన్పుట్ సబ్సిడీ కూడా ఏ సీజన్కి ఆ సీజను క్రాప్ డ్యామేజ్ అయితే ఇమీడియట్గా అది వితిన్ 1 మంత్ నేరుగా వారి ఖాతాలకు ఇచ్చే ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. కానీ పెన్నా ఫ్లడ్స్ వల్ల కానీ జరిగిన 5,000 ఎకరాల క్రాప్ లాస్కి కూడా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ 1 వీక్లో పడిన వర్షాలకు కూడా ఎక్కడైనా క్రాప్ డ్యామేజ్ అయితే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు సర్టిఫై చేయగానే ఆ అమౌంట్స్ కూడా వారికి ఇచ్చేలాగా ఏర్పాట్లు చేస్తున్నాం. డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఎక్కడా కూడా ఎటువంటి రిలాక్సిటీకి తావు లేకుండా అన్ని గ్రామ స్థాయిలోనూ మండల స్థాయిలోనూ ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్తో సిబ్బంది అందరూ కూడా పనిచేస్తున్నారని నేను తెలియజేస్తున్నాను. వారందరి బాటలో ఉండి మెరుగైన సేవలు అందించినందుకు వారందరినీ అభినందిస్తున్నాను.